ఏం లేదు సార్, సీఎం సార్ కూడా సార్ కూడా ఇప్పుడు వెళ్ళారు సార్ పైకి. సీఎం సార్ వస్తున్నాం సార్.
అదే
సార్ వస్తే పిల్లలు వస్తాం.
నువ్వు ఇష్టపడి ఎందుకు చేసుకున్నప్పుడు దుమ్ము లేకుండా
వాడు ఆవిడ రావడంతో 15 డేస్ ఇచ్చారు కదా సార్ మాకు ఇన్సెంటివ్.
అది
ప్రతి ఆ డబ్బులే సార్ ఇయ్యాలని మనసు కలగాలి కదా సార్.
మీ డబ్బులే, నేనే ఇట్లా నా సొంత డబ్బులు ఏం కాదు కదా మీకు. అది బ్యాంక్ డబ్బులు, మీరు పనిచేశారు, మీకు రావాలి.
ఇవి మన దగ్గర మన ఎన్వి సీజర్ అని మన చనిపోయారు సార్. ఎన్వి సీజర్ అని మన మీరే సార్ అప్పుడు విద్యకు వచ్చింది. వాళ్ళ ఫాదర్ క్యాన్సర్తో చనిపోయారు సార్.
అయ్యో,
ఇప్పుడు రామ్మూర్తి నగర్ బ్రాంచ్లో జాబ్ చేస్తున్నాను సార్.
కాంపెన్సేషన్
అవును సార్. ఇంకా 1.5 year అయిపోయింది,
3 months 4 years అయిపోయింది.
3 months 2 years అయిపోయింది సార్.
ఏ ఊరు మీది?
ఇక్కడే సార్, నెల్లూరు.
కొత్తగా ఉంది సార్.
నాన్న పేరేంది?
NV Sridhar sir, Vijay Sridhar.
గూడూరు ఎక్కువ చేశారు సార్. సార్ ఇంకో 2 months ఉంది సార్. హౌసింగ్ పెట్టుకుని సార్ ఇంకో 2 months period ఉంది సార్.
2 months అయింది. వెయిట్ చేయి, 2 months బతిలాడుకోవాల్సిన అవసరం ఉందా?
2 years అదే
2 months అయితే,
అదే అబ్బాయికి
2 months అయితే హక్కు వస్తుంది కదా, ఎందుకు వెయిట్? మనం ఎందుకు బతిలాడుకోము? హలో, ఓకే తల్లి, ఓకే అమ్మా.
రాలేదు అనుకుని వెయిట్ చేస్తున్నాను.
ఏదైనా జగన్మోహన్
ఓకే ఓకే, కోట.
అయ్యా పాలు రాయ్యా.
సార్ చేస్తున్నాను సార్. సార్ షాల్ తీసుకొచ్చాను, ఒక్క నిమిషం సార్. షాల్ తీసుకుని పెట్టుకుని.
ఊరు పోయింది చాలా.
ఆయన 9కి వస్తా అన్నాడు, 10కి వచ్చాడు. ఆయన ఇంట్లోనే ఉన్నాడు.
ఇదంతా ప్లాస్టికే కదా.
స్వీట్ స్వీట్స్ చేస్తారనుకుంటా, స్వీటే ఉంటుంది, ఎడిబులే ఉంటుంది.
నేను ఎప్పుడు అసలు
అదే.
ఎక్కువగా ఇప్పుడు కొత్త జనరేషన్ చాక్లెట్ అయితే తింటారు ఎక్కువగా. మనకు అది ఏమే
మేము బాగా వస్తున్నాం. అందరూ ఇప్పుడే అందరూ కరిగిపోయారు సార్ మీటింగ్ కానీ.
అంతే కదా, మన మీటింగ్ అక్కడ రెడీ అయిపోయా, మీరు ఇప్పుడు ఆర్గనైజ్ చేస్తే.
అవునవును సార్, అవునవును. 2 నిమిషాలు సార్. కృష్ణనా.
ఎప్పుడు రిక్రూట్ అయ్యాము అమ్మ? శ్యామమ్మ ఏ సెక్షన్లో వస్తుంది?
SHE section sir, SHGIG section.
ఇస్తున్నావా మనం ఎస్ఎస్సి గ్రూప్స్ ఇస్తున్నావా? ఏంటబ్బా మీరు కార్యక్రమం పెట్టి మీరు దాంపుట్టేట పైన ఏం బ్యాగ్ కూడా తెచ్చావా?
లేదు సార్, లేదు, పైన
డబ్బు తెచ్చావా?
లేదు సార్, లేదు లేదు సార్.
ఏమైనా క్యాష్ విషయాన్ని పట్టుకొచ్చావా?
రండి, రండి.
ఏంది ఇది?
చాక్లెట్ లేదు సార్. మీ వ్యాపారం వచ్చింది సార్.
స్పెషల్లీ మేడా?
అవును సార్.
అదే అదే అనిపిస్తాను.
సామాన్యుడు కాదు.
కామారెడ్డి గారు ఇలాంటి వాటిలో ముందు ఉంటారు.
రండి.
ముందు ఏం చేయాలి చెప్పు నాయన.
సార్, మా సత్కారం తీసుకోండి సార్. సత్కారం తీసుకున్న తర్వాత మీ ఇంటికి cake cut చేయండి సార్.
Sir sir sir
రండి. సార్, రండి.
సిఇఓ గారు కాదు, కాదు, సిఇఓ గారికి ఇవ్వండి.
అది
నువ్వు కానీ మీరు తీసుకోండి.
రండి, రండి.
Paul sir,
రండి సుధాకర్ అన్న సార్.
sir Paul sir రండి. Paul sir.
ఇంకేముంది?
అదొట్టొచ్చి మీరు ఇటు జరగండి సార్. మీరు
మా సీఓ సార్
నువ్వు కనిపించవు, నేను కనిపిస్తాను.
సార్
ఇంకేమన్నా ఉన్నాయా?
ఇదిగో సార్, చాక్లెట్.
ఏమన్నా క్యాష్ గీష్ ఏమన్నా తెచ్చి?
లేదు, మీడియా మిత్రులకి చాక్లెట్ ఇస్తారని
మీరే ఇప్పించారు కదా సార్ మాకు.
సరే, ఇది కట్ చేయని ఇద్దాం.
కరెక్ట్ చేస్తాం సార్.
కట్ చేయండి సార్.
రండి సార్. సార్.
పాప.
Sir, sir.
CEO గారికి పెట్టు. నేను తీసుకుంటాను,
మీరు చేసిన
నేను దీంట్లో తీసుకుంటాను.
కట్ చేసి డిస్ట్రిబ్యూట్ చేసి
మా అందరూ పంపుతాం sir. Sir, sir, just sir.
అయ్యో, వేరే వేరే వాడు ఇటు వాడు.
Okay,
వదిలేసి మాకు తీసుకోండి.
just పర్లేదు సార్.
ఇప్పుడు దేనికోసం ఇది?
సార్, మాకు ఇన్సెంటివ్ 15 డేస్ ఇన్సెంటివ్ ఇచ్చారు సార్.
అన్నీ శాంక్షన్ చేశారు.
మన లాస్ట్ టైం మీటింగ్లో ఆల్రెడీ అప్రూవ్డ్ అంటే క్రెడిట్ కూడా
మీరు సీఓ గారు చేసిన దానికి
అనుకున్న
అయిపోయింది.
దానికంటే కూడా మరలా మరొకసారి మీరు మాకు చైర్మన్గా రావడం మాకందరికి కూడా
దానికన్నా తొందరగా జరిగింది.
ఎంత వచ్చింది మీకు డబ్బు?
సార్ ఒక్కొక్కరికి
సార్ ఎంత వచ్చినా మేము మామూలు 10 రోజులే వస్తుంది అనుకున్నాం సార్.
ఎంత వచ్చినా
ఎంత వచ్చింది అడిగితే చెప్పు.
15 రోజులు శాలరీ వచ్చింది.
15 రోజులు సగం హాఫ్ శాలరీ మేము 10 రోజులే అనుకున్నాం సార్.
ఈసారి
సార్ కానీ మీరు కానీ పెద్ద మనసు
నెల రోజులు
ఈసారి ఈసారి 1 మంత్ తీసుకునే ప్రయత్నం చేయండి.
చేసుకొని సార్.
మీ ఎవరి సొత్తు కాదు ఇది. మీరు కష్టపడితేనే వచ్చిన డబ్బు ఇది.
సార్.
దాంట్లో వచ్చిన బోనసే ఇది. కాబట్టి ఈసారి 30 డేస్ ప్రయత్నం చేయండి. నేను ఏం చెప్తున్నాను, మీరు ఇచ్చే కోట్లు కాబట్టి ఈసారి 25-30 కోట్ల రూపాయలు ఈ బ్యాంకుకి ఆదాయం చేయండి. ఆ దాంట్లో షేర్ క్యాపిటల్ పోతుంది, రైతులకు కొంత ఎన్ఓసి మీరు రికార్డ్ చేసుకోవచ్చు, ఇదే నేను మాట్లాడేది. కొంత ఇన్సెంటివ్ ఇవ్వచ్చు, అదేవిధంగా మీకు కూడా ఇన్సెంటివ్ కావచ్చు. రైతులతో పాటు ఎంప్లాయీస్ని కూడా మేము సమానంగా చూస్తున్నాం. అంటే మీరు పని చేస్తేనే బెనిఫిట్స్ పోయేది రైతులకి. కాబట్టి మంచిగా పనిచేయండి, 30 డేస్కి ప్రయత్నం చేయండి. అదే
మీ సహకారంతో మేమందరం కూడా మీకు సపోర్ట్గా ఉంటాం సార్.
ఇంకోటి కూడా చెప్తా, నాకు మీ గ్రూప్స్తో నాకు సంబంధం లేదు.
Thank you sir.
మీరందరూ కలిసి పని చేసుకుంటేనే ఈ బ్యాంక్ బాగుపడదు.
Thank you sir. Thank you sir.
అందుకంటే నేనేం మీకు చెప్పేది లేదు.
Okay sir.
సరే, డిస్ట్రిబ్యూట్ చేయండి. మా వాళ్ళకి
Sir, ఒక వాయిస్ ఇచ్చారు సార్ Local sir.
Bye sir.
ఇచ్చేసాను కదా.
అది కాదు.
మరి
వాయిస్ అండి.
లేదు కదా.
రెండు మాటలు చెప్పండి.
సరేనా?
కూర్చోండి కూర్చోండి సార్.
ఇట్లా రాయా. ఈ మన
ఓకే సార్, ప్లీజ్ మీరు కానీ సార్, ప్లీజ్ మీరు అడ్రస్ చేయండి సార్.
రండి, కూర్చోండి. ఈరోజు మాట్లాడొచ్చా?
వెనక్కి జరుగు వైపు ఇరుక్కుంటా.
ఓకేనా? ఓకేనా?
Okay sir.
ఈరోజు నెల్లూరు జిల్లా కేంద్ర సహకార బ్యాంకు లోని కుమార్పాల్ నేతృత్వంలోని ఉద్యోగులందరూ వాళ్ళకు వచ్చినటువంటి 15 రోజుల ఇన్సెంటివ్ గురించి సంబరాలు చేసుకోవడం జరిగింది. ఈ సంవత్సరం ఈ కేంద్ర సహకార బ్యాంకు నుండి ప్రతి ఉద్యోగికి 15 రోజులు బోనస్గా రావడం జరిగింది. ఈ జిల్లా కేంద్ర సహకార బ్యాంకులో పనిచేసే ఉద్యోగులకు కానీ, సంఘాలలో పనిచేసే ఉద్యోగులకు కానీ నేను చెప్పేది ఒకటిగానే చెప్తున్నాను. వచ్చే రోజుల్లో మంచిగా పనిచేయండి, రైతులకు సేవ చేయండి. రైతు అభివృద్ధి మన ధ్యేయం కాబట్టి వాళ్ళకి అన్ని విధాలుగా మనం ఏమేమి చేయగలమని చేయండి. రైతు మెయిన్గా షేర్ క్యాపిటల్ వల్ల నష్టపోతున్నారు కాబట్టి ఆ షేర్ క్యాపిటల్కి డైరెక్ట్గా ఏ రైతుకైతే మనం ఇవ్వాలనో దానికి బోనస్గా రైతుకు పోవాలి. అదేవిధంగా మీకు ఏ విధమైన బెనిఫిట్స్ ఉన్నాయో అవి కూడా బ్యాంక్ నుంచి తీసుకోండి. ప్రత్యేకించి 15 రోజులు మీరు తీసుకున్నారు కదా, వచ్చే మార్చికి 30 రోజులకు తీసుకోవాలన్నదే నా కోరిక. కాబట్టి ఈ బ్యాంకుని అభివృద్ధి పదంలో నడపండి, మీరు కూడా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
చాలు చాలు, చాలా ఉన్నాయి.
Thank you నాయన.
3 నిమిషాలు.
నెక్స్ట్
అంతే.
అయిపోయిందా?
కోట.
అయ్యా పాలు రాయ్యా.
సార్, వచ్చేస్తున్నా సార్. సార్, షాల్ తీసుకొచ్చాను, ఒక్క నిమిషం సార్. షాల్ తీసుకున్నాను పెట్టుకున్నాను.
ఊరు పోయింది చాలా.
ఆయన 9కి వస్తా అన్నాడు, 10కి వచ్చాడు. ఆయన ఇంట్లోనే ఉన్నాడు. ఇదంతా ప్లాస్టికే కదా.
స్వీట్.
స్వీట్స్ చేస్తాను, స్వీటే వండుతాను, కేబులే వండుతాను.
నేను ఎప్పుడు అసలు నేను తిన్నాను.
అదే.
ఎక్కువగా ఇప్పుడు కొత్త జనరేషన్ చాక్లెట్ అయితే తింటారు ఎక్కువగా. మనకు అది ఎగనేస్ట్.
మేము బాగా వస్తున్నాం. అందరు ఇప్పుడే అందరూ అయిపోయారు సార్ మీటింగ్.
అంతే కదా, మన మీటింగ్ అక్కడ రెడీ అయిపోయా.
అవునవును సార్, అవునవును 2 నిమిషాలు సార్.
మీరు ఇప్పుడు ఆర్గనైజ్ చేస్తే.
కృష్ణనా
ఎప్పుడు రిక్రూట్ అయ్యావు అమ్మా?
2012 sir.
Shyamamma ఏ సెక్షన్లో వస్తుంది?
SHE section sir. SHE JHE section.
ఇస్తున్నావా మనం ఎస్ఎస్సి గ్రూప్స్ ఇస్తున్నావా? ఏంటబ్బా మీరు కార్యక్రమం పెట్టి మీరు దాంకుంటేట పైన ఏం బ్యాగ్ కూడా తెచ్చావా?
లేదు సార్, పైన
డబ్బు తెచ్చావా?
బ్యాగ్ సార్.
ఏమైనా క్యాష్ గీష్ ఏమైనా పట్టుకొచ్చావా?
లేదు లేదు సార్. రండి, రండి, రండి.
ఏంది
చాక్లెట్ లేదు సార్. మీ ఆధ్వర్యంలో తెచ్చాను సార్.
స్పెషల్ మీడా?
అవును సార్.
అదే అదే చూస్తాను.
సామాన్యుడు కాదు.
సామాన్యుడు కాదు, ఇలాంటి వాటిలో ముందు ఉంటాడు.
రండి.
ముందు ఏం చేయాలి చెప్పు నాయన.
సార్, మా సత్కారం తీసుకున్నాం సార్. సత్కారం తీసుకున్న తర్వాత మీ ఇంటికి cake cut చేయండి sir.
Sir sir sir
రండి. సార్,
సిఇఓ గారు కాదు,
ఏ అదే
సిఇఓ గారికి ఇవ్వండి. నువ్వు కానీ మీరు తీసుకోండి.
రండి.
సార్.
Paul sir,
రండి సుధాకర్ అన్న సార్.
sir Paul sir రండి.
ఇప్పుడు కానీ మిగతా కార్యక్రమం.
పాల్ సార్ చిన్.
ఇంకేముంది?
అదొట్టొచ్చి మీరు ఇటు జరగండి సార్.
నేను మా సీఓ సార్
మీరు.
నువ్వు కనిపించవు, నేను కనిపిస్తాను.
అయిపోయింది.
సార్
ఇంకేమన్నా ఉన్నాయా?
ఇదేనా సార్ చాక్లెట్?
ఏమన్నా క్యాష్ గీష్ ఏమన్నా తెచ్చి?
అదే మీడియా మిత్రులకి చాక్లెట్ ఇస్తారని
మీరే ఇప్పించారు కదా సార్ నాకు.
సరే, ఇది కట్ చేయని ఇద్దాం.
కేక్ కరెక్ట్
కట్ చేయండి సార్.
రండి సార్. సార్
అదేనా?
ఇది
పోవాలా?
సార్ సార్
నేను తీసుకుంటాను,
మీరు తీసుకోండి.
నేను దీంట్లో తీసుకుంటాను.
కట్ చేసి డిస్ట్రిబ్యూట్ చేసి
మా అందరు పంపుతాం sir. Sir sir just sir okay
అదే వేరే వేరే వాడు వాడు.
వదిలేసి మాకు ఎక్కువ ఇచ్చారు, తీసుకుంటాను.
just పర్లేదు సార్.
ఇప్పుడు దేనికోసం ఇది?
సార్ మాకు ఇన్సెంటివ్ 15 days incentive ఇచ్చారు సార్.
మీ శాంక్షన్ చేశారు.
మన లాస్ట్ టైం మీటింగ్లో ఆల్రెడీ అప్రూవ్డ్ అండి, క్రెడిట్ కూడా అయిపోయింది.
మీరు సీఓ గారు చేసిన దానికి దానికంటే కూడా మళ్ళీ మరొకసారి మీరు మాకు చైర్మన్గా రావడం మాకందరికి కూడా
అనుకున్న దానికన్నా తొందరగా జరిగింది.
ఎంత వచ్చింది మీకు డబ్బు?
ఎక్కువ సార్. ఒక్కొక్కరికి
సార్ ఎంత వచ్చినా మేము మామూలు 10 రోజులే వస్తుంది అనుకున్నాం సార్.
ఎంత వచ్చినా
ఎంత వచ్చింది అడిగితే చెప్పు.
15 రోజులు శాలరీ వచ్చింది.
15 రోజులు సగం హాఫ్ శాలరీ. మేము 10 రోజులు అనుకున్నాం సార్.
ఈసారి
సార్ కానీ మీరు కానీ కట్టుబడి
నెల రోజులు
ఈసారి ఈసారి 1 మంత్ తీసుకునే ప్రయత్నం చేయండి.
చేసుకొని సార్.
మీ ఎవరి సొత్తు కాదు, మీరు కష్టపడితేనే వచ్చిన డబ్బు ఇది, దాంట్లో వచ్చిన బోనసే ఇది. కాబట్టి ఈసారి 30 డేస్ ప్రయత్నం చేయండి. నేను ఏం చెప్తున్నాను, మీరు ఇచ్చే కోట్లు కాబట్టి ఈసారి 25-30 కోట్ల రూపాయలు ఈ బ్యాంకుకి ఆదాయం చేయండి. ఆ దాంట్లో షేర్ క్యాపిటల్ పోతుంది, రైతులకు కొంత ఎన్ఓసి మీరు రికార్డ్ చేసుకోవచ్చు, ఇదే నేను మాట్లాడేది, కొంత ఇన్సెంటివ్ ఇవ్వచ్చు. అదేవిధంగా మీకు కూడా ఇన్సెంటివ్ రావచ్చు. రైతులతో పాటు ఎంప్లాయీస్ కూడా మేము సమానంగా చూస్తున్నాం. అంటే మీరు పని చేస్తేనే బెనిఫిట్స్ పోయేది రైతులకి. కాబట్టి మంచిగా పనిచేయండి, 30 డేస్కి ప్రయత్నం చేయండి. అదే.
మీ సహకారం ఉంటే మేమందరం కూడా మీకు సపోర్ట్గా ఉంటాం సార్.
ఇంకోటి కూడా చెప్తా, నాకు మీ గ్రూప్స్తో నా సంబంధం లేదు.
Thank you sir.
మీరందరూ కలిసి పని చేసుకుంటేనే ఈ బ్యాంక్ బాగుపడదు.
Thank you sir. Thank you sir.
అందుకంటే నేనేం మీకు చెప్పేది సరే, డిస్ట్రిబ్యూట్ చేయండి.
Okay sir.
మా వాళ్ళకి
Sir, ఒక వాయిస్ ఇచ్చారు సార్.
Bye sir.
Local
ఇచ్చేసాను కదా,
అది కాదు లోగో. వాయిస్ అంటే
ఇచ్చాను కదా.
రెండు మాటలు చెప్పండి. కూర్చోండి కూర్చోండి సార్.
సరేనా ఇట్లా రాయా ఇట్లా
ఓకే సార్, ప్లీజ్ మీరు కానీ సార్, ప్లీజ్ మీరు అడ్రస్ చేయండి సార్.
రండి, కూర్చోండి. ఈరోజు మాట్లాడొచ్చా?
వెనక్కి జరుగు వైపు ఇరుక్కుంటా.
ఓకేనా?
ఈరోజు
ఇరుక్కోబాబు.
నెల్లూరు జిల్లా కేంద్ర సహకార బ్యాంకు లోని కుమార్పాల్ నేతృత్వంలోని ఉద్యోగులందరూ వాళ్ళకు వచ్చినటువంటి 15 రోజుల ఇన్సెంటివ్ గురించి సంబరాలు చేసుకోవడం జరిగింది. ఈ సంవత్సరం ఈ కేంద్ర సహకార బ్యాంకు నుండి ప్రతి ఉద్యోగికి 15 రోజులు బోనస్గా రావడం జరిగింది. ఈ జిల్లా కేంద్ర సహకార బ్యాంకులో పనిచేసే ఉద్యోగులకు కానీ, సంఘాలలో పనిచేసే ఉద్యోగులకు కానీ నేను చెప్పేది ఒకటిగానే చెప్తున్నాను. వచ్చే రోజుల్లో మంచిగా పనిచేయండి, రైతులకు సేవ చేయండి. రైతు అభివృద్ధి మన ధ్యేయం కాబట్టి వాళ్ళకి అన్ని విధాలుగా మనం ఏమేమి చేయగలమని చేయండి. రైతు మెయిన్గా షేర్ క్యాపిటల్ వల్ల నష్టపోతున్నారు కాబట్టి ఆ షేర్ క్యాపిటల్కి డైరెక్ట్గా ఏ రైతుకైతే మనం ఇవ్వాలనో దానికి బోనస్గా రైతుకు పోవాలి. అదేవిధంగా మీకు ఏ విధమైన బెనిఫిట్స్ ఉన్నాయో అవి కూడా బ్యాంక్ నుంచి తీసుకోండి. ప్రత్యేకించి 15 రోజులు మీరు తీసుకున్నారు కదా, వచ్చే మార్చికి 30 రోజులకు తీసుకోవాలన్నదే నా కోరిక. కాబట్టి ఈ బ్యాంకుని అభివృద్ధి పదంలో నడపండి, మీరు కూడా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
చాలు చాలు, చాలా ఉన్నాయి.
Thank you నాయన.
ఇప్పుడు 3 నిమిషాలు.
Next sir.